నమస్కారం, APNTS తెలుగు న్యూస్. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం 400,సంవత్సరాల చరిత్ర కలిగిన పార్థసారథి దేవాలయంలో కోటి దీపోత్సవం. ఆంధ్రప్రదేశ్లోని ఏకైక పార్థసారథి దేవాలయం మాడుగుల గ్రామంలో కలదు.
ఈ దేవాలయానికి పురాతన చరిత్ర ఉంది. ఈ దేవాలయం భూమట్టానికి 2200 అడుగుల ఎత్తులో ఉంది. 480 పురాతన మెట్లను గ్రామ పెద్దల సహకారంతో ఆధునీకరణ చేశారు. ఈ మెట్లపై కోటి దీపాలతో కార్తీక మాసం మూడవ సోమవారం అయిన ఈ రోజు గ్రామంలో గల మహిళలు భక్తి భావంతో అలంకరించారు. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు పాల్గొన్నారు. మాడుగుల గ్రామంలో గల మహిళలు, గ్రామ పురజనులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మూడో సోమవారం దీపోత్సవంలో పాల్గొని ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతారని మరీ మరీ ప్రార్థన.
సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఒత్తులు ఒత్తులు.
గంగాతరంగ రమణీయ జటాకలాప.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.